సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
సేవ చేయగలదానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా
నా కుమారన్నను అసలు వాళ్ళు చెప్పన్న వాళ్ళకు నాకు దిగనా కిందికి.
పెద్దలు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారు ఆయన కుమారునికి హరిబాబుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రావడం చాలా సంతోషకరం. నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతను నేను ఇద్దరం కలిసి బయటకు ఉన్న నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఈ మార్కెట్ యార్డుకు మన రాష్ట్రానికి 2700 రూపాయలకు ఒక్కొక్క రూమ్ అద్దెకి తీసుకొని 24 రూమ్లను శిల్ప సహకార పేరుతో
వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. డైరెక్టర్ మదన్ సార్ గారిని.
అని నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ 384 తేదీ 2/6/25 అనుసరించి ఈ దినం అనగా 12/6/25న నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు.
అందరు డైరెక్టర్లంతా లేచి నిలబడాల్సిందిగా కోరుతున్నాం.
మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ ధనముల మార్కెట్ల చట్టం 1966లోని నియమ నిబంధనల మేరకు.